శివపురాణం ఏడవ భాగానికి స్వాగతం. కార్తీక మాసంలో వినే పురాణంలో శివపురాణం అధికమైన ప్రాచుర్యాన్ని పొందింది. శివపార్వతులకు పుట్టేటువంటి కొడుకు తారకుణ్ణి చంపుతాడని బ్రహ్మ చెప్పిన తర్వాత దేవతలందరూ కూడా ఆనందిస్తారు. వారు స్వర్గానికి తిరిగి వచ్చి మన్మధుడికి కబురు పంపిస్తారు. ఈ మన్మధుడు విష్ణువు యొక్క మానసపుత్రుడు. మనస్సుని మధించేటువంటి వాడే మన్మధుడు అని మనకు పురాణాలు చెప్తున్నాయి. ఇంద్రుడు అతను వచ్చిన తర్వాత చక్కగా ఉన్నత ఆసనం మీద, సింహాసనం మీద కూర్చోబెట్టాడు. అంతే కదా, ఎప్పుడైనా ఎవరికైనా కార్యం సాధించుకోవాలి అంటే వాళ్ళు మన మీద అధికమైనటువంటి ప్రేమను చూపిస్తారు కదా. అదేవిధంగా ఇక్కడ ఇంద్రుడు మన్మధుడిని సింహాసనం మీద కూర్చోబెట్టి, ఓ మన్మథ, తారకుడు బ్రహ్మ వల్ల వరాలను పొందాడయ్యా, మూడు లోకాల్ని కూడా జయించేశాడు, దేవతలను ఋషులను బంధిస్తూ వర గర్వం చేత మదించి ఎక్కడా కూడా తపస్సులు యాగాలు జరగనీయకుండా చేస్తున్నాడు. ఈ మూడు లోకాలు ఏలేది నేనైతే నా ఇంద్రస్థానాన్ని సైతం ఏలుతున్నది అతడేనయ్యా. ఈశ్వరుడి సంతానంగా పుట్టినటువంటి వాళ్ళు తప్ప ఇంకెవ్వరూ అతన్ని ఎదిరించలేరు. వారి చేతిలో మాత్రమే మరణం ఉంది. కాబట్టి నువ్వేం చేస్తావంటే, ఈశ్వరుడు కైలాసంలో ఉండి తపస్సు చేసుకుంటూ ఉన్నాడు. ఇక్కడ జరిగేటువంటి విషయాలేమీ కూడా అతనికి తెలియదు. పార్వతి అతనికి సపర్యలు చేస్తూ అమాయకంగా పూజిస్తూ ఉంది. మరి పార్వతీ శివుడు సమీపంలో ఉన్నా సరే మోహం కలగటం లేదు. నీవు మోహం కలిగించేటువంటి ఒక చర్యను చేపట్టాలి అని ఇంద్రుడు ఆదేశిస్తాడు. ఎప్పుడైతే ఇంద్రుడి యొక్క కోరిక వింటాడో మన్మధుడు చాలా భయపడిపోతాడు. శివుడికి పార్వతి యందు మోహం కలిగేటట్టు చేయడం నా తరమా ప్రభు? శివుడు గొప్ప తపస్సాలి, అందులో కోపిష్టివాడు కూడాను. ఎప్పుడు కోపం వస్తుందో ఎప్పుడు అనుగ్రహిస్తాడో తెలియదు. భోళాశంకరుడు ఇక మూడో కన్నే తెరిచాడనుకో నా మీద కోపంతో మూడు లోకాలు భస్మం అయిపోతాయి. ఇక నా విషయం చెప్పాలా? కాబట్టి నన్ను ఈ అంశం నుంచి దూరంగా ఉంచండి అని మన్మధుడు వేడుకుంటాడు. మన్మధుడిలా అనేసరికి ఇంద్రుడు అతనికి ధైర్యం చెప్తూ మాట్లాడతాడు. అదేం మాట మన్మథ, ఈ మూడు లోకాల్లోనూ నీకు లొంగని వారంటూ ఉన్నారా? నీ మూలాన స్త్రీ పురుషులు మోహాంధులవుతూ ఉంటారు. అప్పుడే కదా సృష్టి కూడా అయ్యేది. నీ పుష్పబాణాల తాకిడికి ఎలాంటి తపస్సు నిలవదు కదా. పైగా ఇది దేవకార్యం. దేవతలు చెప్పినటువంటి కార్యాన్ని నువ్వు తప్పక నిర్వహించాల్సి ఉంటుంది. లోక రక్షణ నీ ద్వారా జరగవలసి ఉంది. అందుకే నేను నిన్ను ఆదేశిస్తూ ఉన్నాను అని ఇంద్రుడు తన ఆదేశం యొక్క ఆంతర్యాన్ని వివరిస్తాడు. ఓ మన్మథ, నిన్ను ఏకాగ్గా ఎలాగూ నేను పంపలేనయ్యా. నీకు సహాయంగా చల్లటి మలయమారుతాన్ని పంపిస్తాను. ఇక వసంతుడు, శుకుడు, పికాలను కూడా నీ వెంట తీసుకుపో. మేం కూడా వచ్చి దేవతలందరూ నీకు సహాయం చేస్తాం. ఇక శివుణ్ణి నీ బాణాలతో కొట్టి వశపరుచుకోవయ్యా.
ఇంతకంటే మంచి తరుణం నీకు ఇంకేమైనా ఉంటుందా అంటూ ఉబ్బి తబ్బిబ్బు చేసేస్తూ ప్రశంసల వర్షం కురిపించేస్తాడు మన్మధుడి మీద ఇంద్రుడు. మన్మధుడు ఈ మాటలకి పొంగిపోయి శివుణ్ణి జయించేయగలను అనేటువంటి ఒక భ్రమ చేత శివుణ్ణి జయించి పార్వతి పైన మోహం కలిగేటట్టు చేయడానికి నిశ్చయించుకుని మన్మధుడు తన ఐదు పుష్పబాణాలను, చెరుకు విల్లును, వసంతుణ్ణి వెంట పెట్టుకుని చిలుక వాహనం మీద శివుడు తపస్సు చేసుకున్నటువంటి అద్భుతమైనటువంటి మారేడు వనానికి వెళ్తాడు. ఇక్కడ మారేడు వనంలో ఒక రహస్య ప్రదేశంలో దాగి పార్వతి కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. నిజానికి మన్మధుడు ఎప్పుడైతే ఆ మారేడు వనంలో ప్రవేశించాడో ఆ మారేడు వనం అంతా కూడా శోభిల్లడం ప్రారంభించింది. అత్యద్భుతమైనటువంటి శోభతో నిండిపోయిందిట ఆ ప్రాంతమంతా. చెట్లు చిగుర్చి పూతలు పూసాయట. ఇక చిలుకలు, గోరువంకలు, కోకిలలు ఆనందంగా సందడి చేయడం ప్రారంభించాయి. కొద్దిసేపటి తర్వాత పార్వతి తన చెలికత్తెలతో సహా మారేడు వనంలోకి ప్రవేశించి ఆశ్చర్యపోయింది. నిజానికి ఆవిడ వచ్చేటప్పుడు పుష్పాలు, ఫలాలు, సుగంధ ద్రవ్యాలు అన్ని వెంట తెచ్చి వచ్చింది. కానీ అద్భుతమైనటువంటి ఆ మారేడు వనం సువాసనలు వెల్లదలుతూ ఉంటే వనం పూర్తిగా మారిపోయి ఉండడం చూసి ఆశ్చర్యపోతూ పార్వతి శివుడు ఉన్నటువంటి చోటుకి వెళ్ళడం ప్రారంభిస్తుంది. వెళ్ళి కాసేపు ఎదురు చూస్తుంది. పార్వతిని ఆ సమయంలో శివుడు కన్నెత్తి చూస్తాడు. పార్వతి కొత్తగా కనపడుతుంది ఆయనకి. వనమంతా కూడా వింతగా కనపడుతుంది. ఇదేమిటి, ప్రతిరోజు నేను ఉండే వనమే కదా, ఇలా వింతగా మారిపోయిందేమిటి అనుకుంటూ పార్వతి వైపు కిరిగంట చూస్తాడు పరమశివుడు. అయితే ఈ మార్పుకి కారణం ఏమిటా అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇదేమిటి వింతగా ఉంది, ప్రతిరోజు చూసేదే పార్వతిని, మరి ఇవాళ చూస్తూ ఉంటే కొంగొత్త ఆలోచనలన్నీ ఎందుకు కలుగుతూ ఉన్నాయి అని ఆలోచించడం మొదలు పెడతాడు. పార్వతి రోజులాగే శివుడికి షోడశోప ఉపచారాలన్నీ కూడా చేసి ధ్యానిస్తూ శివుడి ఎదుట నిలబడి ఉంటుంది. అప్పుడు శివుడు ఆమెను మళ్ళీ చూసి ఎన్నడూ లేనటువంటి మోహ ఆవేశాన్ని పొందుతాడు. సపర్యలన్నీ నిర్వహించేసిన పెదప పార్వతి వెళ్ళడానికి సిద్ధమైపోతుంది. సరిగ్గా అదే సమయంలో మన్మధుడు తన పుష్పబాణాలను ఒక్కొక్కటిగా చెరుకు విల్లు సహాయంతో వేస్తూ ఉంటాడు. శివుడి హృదయానికి గురి చూసి అరవిందము, అశోకము, చూతము, నవమల్లిక బాణాల్ని ప్రయోగిస్తాడు మన్మధుడు. అవేమీ పనిచేయక వృధాగా నేల మీద పడిపోతాయి. కానీ మన్మధుడి ఐదో బాణం ఏదైతే ఉన్నదో ఇది చాలా శక్తివంతమైనటువంటి బాణం. దాని పేరే నీలోత్పలం. దీన్ని గురి చూసి శివుడు హృదయాన్ని గాయపరుస్తాడు మన్మధుడు. దాని దెబ్బకు తాళలేక శివుడు ఆగ్రహ ఆవేశాలతో ఒక్కసారిగా ఊగిపోతాడు.
ఏమిటి దుశ్చర్య, ఎవడ్రా నన్ను పుష్పబాణాలతో కొట్టినటువంటి వాడు అంటూ లేచి ఒక్కసారి నిలబడి మూడో కన్ను తెరవడం ప్రారంభిస్తాడు. ఎప్పుడైతే శివుడు మూడో కన్ను తెరవస్తాడో అందున అగ్నిజ్వాలలు ఆ ప్రాంతమంతా కూడా ఒక్కసారి ప్రజ్వరిల్లుతాయి. ఆ వనమంతా కూడా ఒక క్షణంలో బూడిదైపోతుంది. దానితో పాటే ఎదురుగా ఉన్నటువంటి మన్మథుడి సంగతిగా చెప్పాలా, ఆయన ఒక బూడిద రాశిలాగా మారిపోయి అక్కడ కుప్పలాగా పడిపోతాడు. ఈ చర్య అంతా చూసినటువంటి దేవతలు అవాక్కైపోయి వెంటనే శివుడి దగ్గరకు వెళ్ళి స్తోత్ర పారాయణలు చేయడం ప్రారంభిస్తారు. ఎందుకంటే శివుడు శాంతస్వరూపుడు నిజానికి, కానీ ఇప్పుడు ఉగ్రరూపం దాల్చాడు కదా, మళ్ళీ ఆయన శాంతపరుస్తూ దేవతలందరూ కూడా స్తోత్రాలు పారాయణ చేయడం ప్రారంభిస్తారు. ఇక ఆయన అలా ప్రసన్నం చేసుకోవడానికి పరిపరి విధాల దేవేంద్రుడు మొదలైనటువంటి దేవతలు శివుడి ఎదుటికి వచ్చి స్తోత్ర పాఠాలన్నీ కూడా చదివి శివుణ్ణి ప్రసన్నం చేసుకుంటారు. ఆ తరువాత ఆయన యథాస్థితికి వచ్చి మూడో కన్ను మూసి అగ్నిజ్వాలను ఉపసంహరించుకుంటాడు. అప్పటికే జరగాల్సినటువంటి పనంతా జరిగిపోయింది. మన్మధుడు బూడిద కుప్ప కింద మారిపోయాడు. అయితే మన్మధుడి విషయాన్ని ఆయన భార్య అయినటువంటి రతీదేవికి కొందరు చేరవేస్తారు. ఆ శివుడి ఎదుటకు పరిగెత్తుకుంటూ ఆవిడ వచ్చి, ఓ సదాశివ, నా భర్త వల్ల ఏం తప్పులేదయ్యా, నీ వల్ల పార్వతికి కుమారుడు కలిగితేనే ఆ తారకుడు మరణిస్తాడు. కాబట్టి ఆ ఆశతోనే దేవేంద్రుడు నీకు పార్వతి మీద మోహం కలిగించమని బాణాలు సంధించమని చెప్పడం జరిగింది. అతని ఆజ్ఞ మేరకే నా భర్త అయినటువంటి మన్మధుడు ఈ ఘాతుకానికి ఒడిగట్టాడయ్యా. నిజానికి నా భర్తకి ఎటువంటి పాపం ఇందులో లేదు అని చెప్పి రోదిస్తూ తన యొక్క దుస్థితిని శివుడికి వివరిస్తుంది. పతిభిక్ష పెట్టమంటూ చాలా పెద్ద పెట్టున రోదన ప్రారంభిస్తుంది. శివుడు రతీదేవితో, మన్మధుడు బ్రహ్మశాప కారణంగా భస్మమయ్యాడు తల్లి, ఇది అంతా కూడా లోక కళ్యాణార్థం నిర్వహించేటువంటి కార్యమే తప్ప అన్యం ఇంకొకటి లేదు. కాబట్టి నీ పాతివ్రత్యానికి భంగం రానివ్వను అంటాడు. రతీదేవి
శివుడు మన్మధుణ్ణి అనంగుడిగా బతికిస్తాడు.
అనంగుడు అంటే అంగములు లేనప్పటికీ కేవలం రతీదేవికి మాత్రమే మన్మధుడు కానవస్తాడు. అట్లా మన్మధుడు తిరిగి బతకడం జరుగుతుంది. ఆ తర్వాత శివుడు తపస్సులో మునిగిపోతాడు. అయితే పార్వతి ఎదుటే ఈ యొక్క వనము, మారేడు వనం ఏదైతే ఉందో అది దగ్ధమైపోయిన తర్వాత మన్మధుడు కూడా భస్మమైన పిదప ఈ వృత్తాంతానంతా కళ్ళారా చూసినటువంటి పార్వతి భయపడి తన చెలికత్తెలతో సహా పరిగెత్తుకుంటూ ఇంటికి తిరిగి వెళ్ళిపోతుంది. జరిగిందంతా కూడా మేనక హిమవంతులకు చెబుతుంది. వాళ్ళు పార్వతిని ఊరడిస్తూ, అమ్మ భయం లేదమ్మా, శివుడు కార్యాకారణ సంబంధం లేకుండా ఏవి చేయడు, కాబట్టి ఏదో ఒక గూఢార్థం ఇందులో ఉంటుంది, ఈ విషయాలన్నీ కూడా పట్టించుకోవద్దు అని చెప్పి పార్వతిని ఊరడిస్తారు. పార్వతి మటుకు ఎప్పుడైతే శివుణ్ణి చూసిందో అప్పటి నుంచి విరహాన్ని పొంది బాధపడసాగింది. ఆమెకు శివుడు తప్ప మరొకటి ధ్యాస లేకుండా పోయింది. శివుడి కోసం నిద్రాహారాలన్నీ కూడా, అంటే నిద్ర మానేసింది, ఆహారం భుజించడం మానేసింది, తపించడం ప్రారంభించింది. ఇదంతా గమనిస్తున్నటువంటి మేనకా హిమవంతులు, అమ్మ నీకు శివుడికి ఇచ్చి త్వరలోనే వివాహం చేస్తాం, విచారింపకు, నీ యొక్క మనస్సుని అన్యమైనటువంటి విషయాల మీద కూడా పెట్టమ్మా అని చెప్పి మేనకా హిమవంతులు అభ్యర్థించడం జరుగుతుంది. ఒకనాడు నారదుడు లోక సంచారం చేస్తూ పార్వతి ఒక మందిరానికి వస్తాడు. శివుడు నిన్ను పెళ్లాడతాడమ్మా, ధైర్యంగా ఉండని చెబుతూ శివ పంచాక్షరి మంత్రం ఏదైతే ఉందో దాన్ని ఉపదేశిస్తాడు నారదుడు. ఇది జపించినట్లయితే ఎలాంటి కోరికలైనా తీరుతాయమ్మా, సమస్త సుఖాలకి ఆలవాలము ఈ నమశివాయ మంత్రము అని చెప్పి ఆ మేనకా హిమవంతుల వద్ద సెలవు తీసుకుని అక్కడి నుంచి నిష్క్రమిస్తాడు నారదుడు. ఆ తర్వాత పార్వతి శివ పంచాక్షరి మహామంత్రాన్ని జపిస్తూ శివ ధ్యానంలో నిమగ్నురాలై తపస్సు ప్రారంభిస్తుంది.
Please like, share and subscribe my channel Chaganti Malathi.